హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు భారతీదేవి విరచిత అంశంగా మనిషికి మనిషే రక్ష అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. మనిషికి మనిషే రక్ష, ఇక వినండి. భారతీదేవి విరచితం. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు అంటారు. కానీ జీవితంలో అలా కాదు. ఇక్కడ మంచి మిత్రులు ఉండాలి, శత్రువులు లేకుండా జాగ్రత్త పడాలి. ఎంత మంచి స్నేహితులతోనైనా సరే ఒక్కసారి అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు, స్నేహితులుగా విడిపోవచ్చు. కానీ స్నేహంగా ఉన్నన్నాళ్ళు ఇంద్రుడు చంద్రుడు అని పొగిడిన వాళ్ళు స్నేహం వికటించగానే ద్వేషించడం, దూషించడం కొందరి విషయాల్లో చూస్తూ ఉంటాం. స్నేహం సాగినన్నాళ్ళు ఆప్తమిత్రుడి తప్పుల్ని కడుపులో పెట్టుకున్నవాడు అది చెడగానే కడుపు మీద కొట్టడానికైనా సిద్ధపడతాడు. వెన్ను తట్టి ప్రోత్సహించిన మిత్రుడు వెన్నుపోటు పొడిచే శత్రువు అవుతాడు. స్నేహం, ప్రేమ చాలా విలువైన భావనలు. వాటిని జాగ్రత్తగా కాపాడుకోవాలి. స్నేహితుల్ని సంపాదించుకోవటం తేలికే కానీ స్నేహాన్ని చిరకాలం నిలుపుకోవటం చాలా కష్టం. మనిషి నైజాన్ని సుమతీ శతకకారుడు చక్కగా వివరించాడు. స్నేహం ఉన్నప్పుడు, ఆ బంధం తెగిపోయినప్పుడు కొందరు మనుషులు ఎలా ప్రవర్తిస్తారో, కూరిమిగల దినములలో నేరములెన్నడును కలుగనేరవు అనే పద్యంలో వివరంగా చెప్పాడు. స్నేహం ఏ కారణం వలనైనా ద్వేషంగా మారితే ఎదుటివారిలో దోషాలు మాత్రమే కనిపిస్తాయి. అదే మనకు ఇష్టులైన వారు ఏం చేసినా ప్రియంగానే తోస్తుంది. సీతారాముల దాంపత్యం గురించి ఒకచోట శ్లోకం ఉంది. సీత కొత్తగా కాపురానికి వచ్చిన రోజుల్లో రాముడు అనుకునేవాడట, నాకేది ఇష్టమో నా భార్య అదే చేస్తున్నది అని. అంతేగాని ఆవిడ ఏది చేస్తే అదే తనకు ప్రియమవుతున్నదని ఆయనకు తెలియదట. ఆయనకు ఆమెపై గల ప్రేమ, దాని కారణంగా ఆమె చేసే ప్రతి పని ఇష్టం కలిగించేది.
ప్రేమైనా స్నేహమైనా అంతే. ప్రేమికుల్లో లాగానే స్నేహితుల్లోనూ అపార్థాలు వెంటాడుతూ ఉంటాయి. వాటికి చోటివ్వకూడదనుకుంటే మిత్రులతో మనసు విప్పి కష్టసుఖాలను పంచుకోవాలి. స్నేహాన్ని స్వార్థం కోసం ఉపయోగించుకుంటూ మిత్రుడి కష్టకాలంలో ముఖం చాటేసే వాళ్ళు నిజమైన మిత్రులు కారు. అందుకే మిత్రుల్ని ఎంచుకునేటప్పుడు జాగ్రత్త పడాలి. బంధువుల విషయంలోనూ అంతే. అంతా బాగున్నప్పుడు తినడానికి తిష్టవేసి సంపదలు పోయాక పలకరించని బంధువులుండటం లోక సహజం. కందుకూరి వీరేశలింగం రాజశేఖర చరిత్ర నవల్లో ఇటువంటి బంధువులు, నయవంచకులైన మిత్రులు కనిపిస్తారు. నిష్కల్మషమైన స్నేహం, స్వార్థరహితమైన బంధుత్వం సమాజంలో మానవ సంబంధాల మనుగడకు ఉపకరిస్తాయి. అవి లేనివనాడే మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు అని పాడుకోవాల్సి వస్తుంది అంటూ మనిషికి మనిషే రక్ష అని భారతీదేవి విరచిత అంశాన్ని మీ KaNaMoKu కథ వచ్చిన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.